కొంచెం శాంతి నువ్వు అడ్వాన్స్ అయిపోతున్నావు అడ్వాన్స్ కాదు ఏం కాదు ఏంటండి మన పెళ్లికి వచ్చిన వాళ్ళకి కొంచెం బుద్ధి ఉండక్కర్లేదు ఏదో అక్షంతలు వేసి వెళ్ళిపోవాలి కానీ మీ గురించి అనిత గురించి నోటికి వచ్చినట్టు అవుతారా మా అమ్మ మాత్రం అదేంటి అల్లుడు గారు ఎర్రతోని పిల్లతో ఆ ఎక్క ఎక్కలేంటి పక్క పక్కలేంటి అలా రాసుకు పుస్తకం తిరగడం ఏంటి ఇదెక్కడ చూద్యమే అని బుక్క నొక్కుంది శాంతి పైగా మీతో నేక మాట్లాడి అనితో గురించి కూపి లాగమంది వాళ్ళందరి సంగతి వదిలిపెట్టు అసలు నువ్వు నా గురించి ఏమనుకుంటున్నావు ఏంటండి మీరు ఏంటి మీరు అసలు మీరు నా గురించి ఏమనుకుంటున్నారు షెడ్డీ షెల్టర్ జఫ్రీ ఆర్చర్ నవలలు చదివిన దాన్ని నేను పోయి అలా అనుకుంటానా కానీ బయట వాళ్ళు మాత్రం మీ గురించి బ్యాడ్ గా అనుకుంటే నేను భరించలేనండి

ఈ ఉరుములకి గట్టిగా కౌగిలించుకుంటే ఎంతో థ్రిల్గా ఉంది కదా ఈ వర్షంలో తడుస్తూ మరింత గట్టిగా హత్తుకుంటే ఎంతో మత్తుగా గమ్మత్తుగా ఉంటుంది కదా మరి డెకరేషన్ వర్షంలో పెట్టుకుందాం వదలని ఎక్కడ మార్కుడు మా చుట్టం యాక్చువల్లీ పొద్దున్న పేపర్ వాడు రాకముందు వచ్చాను పేపర్ కోసం మీరు బయటకు వచ్చారు కానీ నేను చూడలేదు అప్పటి నుంచి వెయిట్ చేస్తున్నాను సాయంత్రం పాలవాడి పుణ్యవాన్ని మీరు బయటకు వచ్చారు నన్ను చూశారు ఐఎమ్ వెరీ హ్యాపీ మీరు ఇలా ఇంటికి కూడా వచ్చి న్యూసెస్ చేయడం ఏం బాగోలేదు కెన్ ఐ హావ్ యువర్ ఫోటోగ్రాఫ్ నో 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 చూడండి నేను మీ ఫోటోగ్రాఫ్ మోడలింగ్ కోసం అడగడం లేదు నా బెడ్ రూమ్ లో పెట్టుకోవడం కోసం అడుగుతున్నాను ప్లీజ్ మీరు చాలా ఓవర్ గా మాట్లాడుతున్నారు ఓవర్ గా కాదు

ఆ కుర్రాడు నీకు నచ్చినట్లే ఉన్నాడు మరి నచ్చితే పెళ్లి చేసుకోవచ్చుగా చేసుకోవచ్చు కానీ నాకు అమ్మలేదు నాన్న ఉన్నా నేనంటే పెళ్లి చేయడానికి నాకు ఎవరున్నారు ఏమన్నావు నీకెవరు లేరా నా మోహన్ చూసి చెప్పు నీకెవరు లేరా ఓకే థ్యాంక్స్

నో ప్రాబ్లం బట్ నా గురించి కొన్ని విషయాలు మీకు చెప్పాలి ఏం అక్కర్లేదు అంత మిమ్మల్ని లైక్ చేసిందంటే అదే మీకు చెప్పండి ముహూర్త ఎప్పుడు మైట్ నాకు కొన్ని కండిషన్స్ ఉన్నాయి చెప్పండి కండిషన్ నెంబర్ నేను తీసుకున్నా కండిషన్ నెంబర్ టూ నా పెళ్లి తిరుపతిలోనే జరగాలి చాలా సింపుల్ గా జరగాలి అది నా ముప్పు నా తరపున ఎవరు అని తరఫున కండిషన్ చెప్పండి పెళ్లి తిరుపతిలో జరిగిన నేను మాత్రం ముందు కొట్టించుకోను ఎందుకంటే పెళ్లి కూడా గుండుతో ఉంటే చాలా అసెంబ్లీ ఉంటుంది కదా కండిషన్ అనిత చాలా మంచి పిల్ల దాన్ని మీరు బాగా చూసుకోవాలి షూర్ నాకు మీ డెకరేషన్ వచ్చింది దిస్ థింగ్ నోనో దిస్ థింగ్ మీలాంటి మంచి భర్త దొరకటం మా అని తదృష్టం ముహూర్తలు అవి పెట్టుకుని త్వరలో పెడతాం బాగా బ్రహ్మాండంగా వాళ్ళు సంతోషంగా ఉండారు కదా బాబాయ్ అందుకే ఎమోషన్ తట్టుకోలేక ఏడుస్తున్నారు నేను వెళ్ళి వాళ్ళ సంతోషంలో పాలు పచ్చుకుంటారు ఆ మౌడు బెళ్ళ లేదో సరదాగా ముత్తట్లాడుకుంటుంటే కాఫీలో మీరు ఎందుకంటే నువ్వు పోరా ఒరే విజయ్ ప్రేమ పెద్దలట్టు ఒకరికొకరు పిలిపించుకుంటూ ఉంటే పడిన కష్టాలన్నీ గుర్తొస్తున్నాయిరా అప్పుడే మర్చిపోయావా ఆనాడు శాంతిని వరచి ఆమె ప్రేమ స్పందన కోసం వాళ్ళ ఇంట్లో దొంగతనంగా దూరి డైరీ సంపాదించడానికి కష్టాలు పడ్డావు ఆ డైరీ సంపాదించాక నాకు బీతిని కూర్చోని చెప్పడానికి ఇంకేంటి కష్టాలు పడ్డావు ఏమైతే మొత్తానికి ఇప్పుడు సుఖపడుతున్నావు అందుకే పెద్దలు అంటారు కష్టే పలి అని డైరీ చెప్పేశారా అయ్యో హరిశ్చంద్ర నీ నోట్లో నువ్వు గించదు కదా తండ్రి వస్తారమ్మా వెళ్ళొస్తారు విజయ్

నేను ప్రేమించానని చెప్తే అనితే ఐడియా ఇచ్చింది నీ మనసు ఖర్చు పెట్టేందుకు నా ప్రేమ పొందడం కోసం నన్ను మోసం చేశారు కాబట్టి ఫస్ట్ టైం క్షమిస్తున్నాను థ్యాంక్ కానీ ఇంకోసారి మోసం చేయను నాకు ప్రామిస్ చేయండి ఏ కూడా ప్రామిస్ చేయాలా చెప్పండి